Power star pawan kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా Harihara VeeraMallu ఎట్టకేలకైతే ప్రేక్షకుల ముందుకు రాబోతుందండి. అనేక వాయిదాల తర్వాత ఈ భారీ బడ్జెట్ చారిత్రక యాక్షన్ డ్రామా జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పటికే భారీ అంచనాలనైతే నెలకొల్పింది. టీము ఇప్పటికే ప్రమోషన్లను ముమ్మరం చేస్తుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలరు సినిమాపై ఉన్న అంచనాలనైతే తారాస్థాయికి కూడా చేర్చేసింది. pawan kalyan గతంలో ఎన్నడూ చూడని లుక్లో శక్తివంతమైన బందిపోటు వీరమల్లుగా కనిపించి అభిమానుల్ని ఉర్రూతలూగించారు. ఔరంగజేబు కాలం నాటి చారిత్రక నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రంలో బందిపోటు వీరమల్లు కోహినూరు వజ్రాన్ని తిరిగి భారతదేశానికి తీసుకురావడమే తన లక్ష్యంగా చేయబోతున్నట్లు ట్రైలర్ అయితే స్పష్టం చేసింది. ఇది దేశభక్తి వీరోచిత పోరాటాల కలయికగా కనిపించడం ఆసక్తికరంగా మారింది. మరి ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా బాలీవుడ్ ప్రముఖ నటుడు బాబీ డియోల్ నెగిటివ్ పాత్రలో కనిపించబోతున్నారు. ఇక సినిమా టైటిల్ గురించి టీము ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించింది. విష్ణువు శివుడు కలిపిన అవతారం వీరమల్లు అని చిత్ర బృందం అయితే పేర్కొనింది. మరి తాజాగా ఈ సినిమాపై జ్యోతికృష్ణ కూడా స్పందించారు. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పది నిమిషాలకు pawan kalyan ఫ్యాన్స్ కు ట్రీట్ ఇస్తారని ఆయన తెలిపారు. ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించడం ఖాయమని చిత్ర దర్శకుడు జ్యోతికృష్ణ అయితే వెల్లడించారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అద్భుతంగా వచ్చిందని, ఎలివేషన్ సీన్లకు బాగా బిల్డప్ చేశామని ఆయన వెల్లడించారు. ఈ సీన్లు అభిమానులు థ్రిల్ చేస్తాయని, ఇది తామిస్తున్న హామీ అని కూడా ఆయన చెప్పుకొచ్చేశారు. ఇక పవర్ స్టార్ కు ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావడంతో ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ కూడా ఎగ్జైటింగ్ గా వెయిట్ చేసేస్తున్నారు.